Prajaa T V Telugu news.
నేను కాదు అడ్డాము.
సో ఇది డిస్కస్ చేయండి, ఈ పాయింట్ డిస్కస్ చేయండి, ఓకేనా?
మూడో పాయింట్ లాస్ట్ పాయింట్. ఎవరినైనా కానీ మనకేముంది, పార్టీలకు అతీతంగా మేము ఎస్సీలం కాబట్టి దాని ప్రకారంగా మేము అడుగుతున్నాము. దాంట్లో సీనియారిటీని బట్టి మేటిని కూడా పెట్టండి.
ఎవరికైనా
ఇప్పుడు కూడా మేట్ల వ్యవస్థ మళ్ళీ తీసుకొచ్చారు కదా గవర్నమెంట్, గవర్నమెంట్ కూడా తీసుకొచ్చింది కదా మళ్ళీ స్టార్ట్ అయింది త్రిబుల్ ఎస్ గ్రూపులకు సంబంధించి, దాని ప్రకారంగా పెట్టండి.
ఎవరికి మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే వాళ్ళకి ఎస్సీలు కేటాయించండి అనేది మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు కదా యాభై మంది గ్రూపులు ఏర్పాటు చేయమని. దాని మీద ప్రకటనగానే ఇవ్వండి మేడం, ప్రకటనగానే ఇవ్వండి.
అది అది ఒకటి. దానికి క్లారిటీ మీరు ఎప్పుడు చేస్తారు, ఏమి పై వాళ్ళకి చెప్తారా, లేదా మీరే ఇక్కడ డిస్కషన్ చేసి అనౌన్స్ చేస్తారా గ్రామ సభ పెట్టుకొని, ఏదో ఒక రూట్లో మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి
ఇప్పుడు వీలైనట్టు ఇచ్చేసేయండి రిపోర్ట్.
తర్వాత మేడం మా దృష్టికి వచ్చింది కానీ పేరు చెప్పాం కానీ జాబ్ కార్డుకు అదనంగా థౌజండ్ నుంచి రెండు వేల వరకు వసూలు చేస్తున్నారు. అది మేడం మేడం మా మా దృష్టికి వచ్చింది కాబట్టి పేర్లు వద్దు. మీరు వెంటనే ఎఫ్పీఎల్ టీఏల్ని ఈసీ గారిని అందరినీ పిలిపించి వెంటనే అట్లా చేయడం మంచి పద్ధతి కాదు. ఏమన్నా ఉంటే వెంటనే నోటీస్ ఇస్తారని చెప్పండి.
సార్.
లేదనుకుంటే నేను మన దృష్టికి మన సార్ దృష్టికి పిలిపించి గ్రీవెన్స్లో నెక్స్ట్ పీడీ దగ్గర చెప్తా
అదొకటి సార్, రెండు వేల ఐదు
ఇది మీరు కాదు సార్, ఇప్పుడు మండలం అంతా ఇట్లా అంటున్నారు కదా సార్, ఎవరు చెబుతున్నారు?
మా మండల పరిస్థితి ఇట్లుందని.
మీరు స్పెసిఫిక్గా చెప్తే వాళ్ళ మీద యాక్షన్.
మేడం మేడం ఒకటి
మేడం వెంటనే పిలిపించండి మేడం, ఎఫ్ఏలు
కాదు
మీ మీ క్లారిటీగా నేను చెప్తాను మేడం.
టీఏలు పిలిపించండి మేడం,
అందరి అందరికీ
ఒకటి
ఎఫ్ఏలు టీఏలు పిలిపించండి మేడం.
సర్లే ఈడ కాదు సర్లే,
ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదని చెప్పండి.
భాస్కర ఉండు ఉండు.
మీటింగ్లోనే మేడమే చెప్పింటారు.
రెండు వేల ఐదు నుంచి ఉపాధి హామీ చట్టం అయిన అమలు అయినప్పటి నుంచి నాకు జాబ్ కార్డు నెంబర్ మూడు వందల ఇరవై రెండు నాకు జాబ్ కార్డు నెంబర్.
ఓకే, అదే. ఓకే ఓకే.
ఈ రెండు సంవత్సరాల కిందట డిలేట్ అయింది.
ఈ లోపు ఒకటి వచ్చింది, అమరేష్ కట్టించేద్దాము.
దానికి కారణం ఎవరు? మీరు చర్యలు తీసుకుంటారా? ఇప్పుడే చెప్తాను నేను. మళ్ళీ నేను కొత్త అకౌంట్ చేసిన, కొత్త జాబ్ కార్డు వచ్చింది. నా పరిస్థితి ఏం సార్? నా సీనియారిటీ ఎక్కడ పోవాలా? దాని బాధ్యులు ఎవరు
ఓకే ఓకే. రెగ్యులర్గా వర్క్ పోతున్నారా, పనికి పోతున్నారా?
సార్?
రెగ్యులర్ రెగ్యులర్
మళ్ళీ నేను మళ్ళీ ఇంకోటి కొత్త జాబ్ కార్డు, కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకొని పోస్టల్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ ద్వారా మళ్ళీ జాబ్ కార్డు పుట్టించుకొని వేరే జాబ్ కార్డు పనికి పోతాను. నా సీనియారిటీ నేను భరాయించిన, నేను అనుభవించిన బాధ అంతా నేను ఎవరితో చెప్పుకోవాలా? ఈరోజు మేము అడుగుతాను కూడా senior medic Singanamala post, field assistant post ఇవ్వండి. నాకు ఎక్కువ సీనియారిటీ ఉంది రెండు వేల ఐదు నుంచి.
మన మేడం ఆల్రెడీ గతంలో ఇక్కడ పనిచేసింది మేడం. అక్కడి నుంచి
ఇప్పుడు జాబ్ కార్డు ఎట్లా డిలేట్ అవుతుంది సార్? దానికి కారణం మీ కంప్యూటర్ ఆపరేటర్లే. ఈరోజు ఎంఈఓ మేడం గారు కూడా ఉన్నారు.
కాదు,
ఈరోజు నేను రాతపూర్వకంగా రాసిస్తా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని నాకు జరిగిన అన్యాయం మేడం తీసుకుంటారా మీరు?
అట్లా డిలీట్ అవుతుందా? అట్లా డిలీట్ అవుతుందా? కాదనుకుంటా.
మేము తీసుకుంటాం.
పేర్లు అయింది మేడం, అయింది సార్, అయింది, నేను చూపిస్తా.
అంటే కంటిన్యూగా మీరు వర్క్ పోకపోతే ఎందుకు అవుతుంది?
ఉందా మేడం?
లేదు సార్, ఎనీ టైం నువ్వు ప్రతి ఇయర్ చూసుకోండి సార్.
ఎనీ టైం మేడం, ప్రతి డేటా ప్రతి ఇయర్ రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు
నువ్వు నా నాదంతా కొట్టండి, నా జాబ్ కార్డు కొడితే మీ డీటెయిల్స్ వస్తాయి కదా. నేను ఎప్పుడు డిలే అయినానో, ఎప్పుడు పోలేదో, రన్నింగ్లో నేను నేను చూపించండి, దాని కారణం చూపించండి మేడం, ఒప్పుకుంటా.
నేను రాతపూర్వకంగా రాసిన యాక్షన్ తీసుకోను మేడం.
ఎస్, నేను చేసిన పొరపాట.
మేడం
నేను ఇప్పుడే చెప్తున్నా, రెండు సంవత్సరాల కిందట ఖాన్ అనే వ్యక్తి ఖాన్ అనే వ్యక్తి
ఇంకా మేడం ఇంకా అయిపోయింది, ఇంకా మాట్లాడుకుంటాం.
ఆ మాట అనొద్దు.
డిలీట్ చేసినాడు. డిలీట్ చేసి నా
లాస్ట్ క్షణం వరకు దానికి పవరే.
సర్లే మేడం, మేడమే చెప్తాలే అంతే.
అకౌంట్కు జాబ్ కార్డుకు లింకు లేకుండా చేసి కొత్త అకౌంట్ పుట్టించుకొని మళ్ళా రెండు సంవత్సరాల కిందట మళ్ళీ జాబ్ కార్డు కొత్త నెంబర్ ఇచ్చింది. దీనికి ఎవరు సార్ కారణం? మీరు కాదా చెప్పండి. మరి మరి ఏం తీసుకుంటారు యాక్షన్ చెప్పండి. కాను కంప్యూటర్ ఆపరేటర్ ఈరోజు స్పష్టంగా చెప్తాను నేను, మీదేమన్నా మీరు చేయగల శక్తి ఉంటే చేయండి. మరి ఆధారాలు చూపించు, ఆధారాలు చూపించండి, చూపించి ఏం చేస్తారు మేడం?
కానా
కానే మేడం, కానే మేడం తెలుసు చూడండి.
రిటర్న్ ఇవ్వండి నా కంప్యూటర్ ఆపరేటర్ రాసి మేము యాక్షన్ తీసుకుంటాం
రైట్, నేను రాసిస్తాను మేడం. దానికి ఎవరెవరు సంబంధించిందో మీరు యాక్షన్ తీసుకోండి, ఒప్పుకుంటా.
రిటర్న్గా ఇచ్చేసేయండి,
అశోక్ సారా?
తీసుకుంటాం
రిటర్న్గా ఇచ్చేసేయండి.
అశోక్ సార్
బాధ అవుతుంది మేడం, బాధ అవుతుంది సార్. రెండు వేల ఐదు నుంచి స్టార్టింగ్లో నేను ఉపాధి హామీ నా నా మాస్టర్ చూసుకోండి సార్, నా గ్రూపు,
రెండు వేల ఆరులోనే పదివేల జాబ్ కార్డ్స్ ఇచ్చినాం సార్.
దా, ఆయన వెంకటస్వామి
నా సంఘం పేరు చూసుకోండి సార్. ఇది ఎన్ని ఇంతవరకు చేసినానో లేదో. ఈరోజు డిలేట్ అయిందంటే నేను అది ఉద్దేశంగా చేసినారు సార్ వాళ్ళు.
మేము యాక్షన్ తీసుకుంటాంలేండి.
మేడం రిటర్న్గా నేను రాసిస్తాను మేడం, మీకు ఇస్తాను, మీరు యాక్షన్ తీసుకోండి. సరే
మాకు కూడా అట్లా చెప్పేంటేనే మేలు.
వస్తుంది మేడం.
అంతే మేడం, మా దాంట్లో
మీరు చెప్తే సర్వీస్
ఎందుకు మేడం ఇప్పుడు డబ్బులు తీసుకొని కూడా బిల్లులు చేసిన దాఖలాలు కూడా మా దగ్గర ఉన్నాయి.
మాట్లాడతాం మేడం, గ్రీవెన్స్కి వచ్చి మాట్లాడతాం సమస్యలు.
ఎందుకంటే నేను ఇటు చెప్పిపోతే నువ్వు పై వాళ్ళకి ఫోన్ చేస్తే నువ్వేం చేయలేదు, నేనేం చేయలేదు.
లేదు లేదు.
లేదు, జరిగినాయి మేడం, జరిగినాయి మేడం. శ్రీనివాసం సార్ ఉన్నప్పుడు జరిగినాయి, చూపించాను. మేడము నాకు ఏదైనా ప్రూఫ్ చూపిండి అంటున్న దానికి నేను ఇవన్నీ చెప్తున్నా అంతే.
అధికారికంగా ఏ విలేజ్ నలభై రెండు గ్రామాలు ఏ పంచాయతీకి వచ్చినా మేము వస్తాం మేడం. మీరు ఇద్దరు కలిసి వచ్చినా మేము వస్తాం.
సరే సార్, వస్తా మేడం.
ఓకే ఓకే రైట్ బా.
ఇది దీనికి మాకు త్వరగా కంప్లీట్ చేయండి మేడం.
వెంకటస్వామి, వెంకటస్వామి
ఇది.
పెన్షన్ది పెన్షన్ది పంచాయత్ సెక్రటరీ మేడం.
మీ ఆయన ఆయన బుక్స్ తీసుకురా. ఎవరు ఏ ఇంటికి వచ్చినావు నువ్వు?
మాకే పెట్టారు సార్, మేమే.